ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ వెన్నులో బ్రహ్మోస్ అస్త్రంతో వణుకు పుట్టించిన వివిధ దళాల సైనికులకు యావత్ దేశమంతా మద్దతుగా నిలిచిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. దేశ ప్రజల భద్రతే లక్ష్యంగా ప్రతిదాడికి పూనుకున్న సైనిక శక్తికి వ్యూహాత్మకంగా వ్యవహరించిన దేశ ప్రధాని నరేంద్ర మోదీకి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారత త్రివిధ దళాలకు మద్దతుగా ఏలూరులో శుక్రవారం భారీగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యేతో పాటు R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, B J P జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు అంబికా కృష్ణ, జనసేన రాష్ట్ర నాయకురాలు ఘంటసాల వెంకటలక్ష్మి పాల్గొన్నారు. జాతీయ జెండాలు పట్టుకుని చిన్న పెద్ద పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పహల్గాంలో ఉగ్రవాదుల దాడికి ప్రతిదాడిగా మన దేశ సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో భారత త్రివిధ దళాలకు మద్దతుగా శుక్రవారం సాయంత్రం ఏలూరులో భారీగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. స్థానిక రామకోటి ప్రాంగణం నుండి ప్రారంభమైన ర్యాలీ వివిధ ప్రాంతాల మీదుగా కొనసాగి పాత బస్టాండ్ సెంటర్కు చేరుకుంది. అక్కడ మానవహారం నిర్వహించి జాతీయ సమైక్యత, సమగ్రత చాటేలా నినాదాలు చేశారు. పలువురు చిన్నారులు ప్రత్యేక దుస్తుల్లో ఈ ర్యాలీకి అగ్రభాగంలో నిలిచి అందరినీ ఆకట్టుకున్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటితో పాటు ఇతర ప్రజా ప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, యువత, విద్యార్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జాతీయ జెండాలను చేతబూని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అనునిత్యం శాంతిని కోరే భారత్ పాక్ ఉగ్రస్థావరాల మీద జరిపిన సైనిక దాడిని యావత్ దేశం వేనోళ్లా కొనియాడిందని చెప్పారు. ఆపరేషన్ సింధూర్తో బ్రహ్మోస్ అస్త్రాలతో తొమ్మిది పాక్ ఉగ్రస్థావరాలను మట్టుబెట్టడంతో భారత పౌరులంతా ఎంతో సంతోషించారని అన్నారు. ఈ విజయానికి గుర్తుగా దేశ ప్రజల పక్షాన పోరాడిన సైనికులకు, ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపేందుకు తిరంగా యాత్ర చేపట్టినట్లు ఆయన స్పష్టం చేశారు. A P S R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ఉగ్రదాడిని యావత్ దేశం సమర్థిస్తోందని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్తో పాక్ ముష్కరమూకల స్థావరాలను ధ్వంసం చేసిన సైన్యాన్ని ప్రజలంతా ముక్తకంఠంతో కొనియాడుతున్నారని చెప్పారు. మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు అంబికా కృష్ణ మాట్లాడుతూ భారతదేశ ఆయుధ సంపత్తి బలాన్ని ఆపరేషన్ సింధూర్తో నిరూపించిన సైన్యానికి, ప్రధాని మోదీకి ధన్యవాదాలు తెలిపారు.
భారత్ భారత్ మాతా కి.
ఎప్పుడూ కూడా శాంతిని కోరుకునే భారతదేశం ఉగ్రవాద దాడి చేస్తే మేము తిరుగుగా ఏ విధంగా చేస్తామనేది ఉత్తినే ఊరుకోమనే ఉద్దేశంతో ఏదైతే మరి మొన్న జూలైలో జరిగిన జూన్ మేలో ఏప్రిల్లో జరిగిన మరి పై పాకిస్తాన్ మీద చర్యని మరి యావత్ భారతదేశం కూడా ఒకే మాట ఒకే బాట, ఏదైతే భారతదేశ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో దానికి యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సైనిక చర్యకు మద్దతు ఇస్తూ ఈ రోజున తిరంగ ర్యాలీ మరి అన్నీ కూడా అందరం కూడా దేశవ్యాప్తంగా జరపడం జరుగుతుంది. ఎందుకనంటే మనం ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు పడుకుంటున్నాము అని అంటే ఎక్కడైతే సరిహద్దుల్లో మరి సైనికులు నిద్రాహారాలు మాని మరి మన కోసం మరి ఎప్పుడు కూడా అహర్నిశలు కూడా కాపలా కాస్తున్నారు. వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి మనోధైర్యం కల్పించడానికి ఏదైతే యావత్ భారతదేశం మీ వెంటే ఉంది, మీ చర్యను మేము ఇలాగే ఉంటే మీ చర్యను మేము సమర్థిస్తున్నామని అందరం కూడా చాటి చెప్పడానికి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అందరం కూడా పాల్గొనడం జరిగింది.
మరి భారతదేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క నుదుటిని చెరిపివేసినటువంటి దుర్మార్గుల్ని, దుండగల్ని మట్టిపెట్టి ఈ ప్రపంచానికి ఒక ఆటంకంగా మారినటువంటి ఉగ్రవాద సంస్థల్ని మట్టి పెట్టాలన్నటువంటి లక్ష్యంతో మరి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి నామకరణం తెలిసి మరి చేసినటువంటి గత నెల పదవ ఈ నెల పదవ తారీఖున జరిగినటువంటి ఉగ్రవాద సంస్థలపైన దాడి జరిగినటువంటి పరిస్థితుల్లో మనం చూసాం. ఈ రోజున సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అటు సైనికులకి ఇటు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి, కార్యాచరణకి భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు మేమంతా కూడా అండగా ఉన్నాం. ఎక్కడ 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 ఎక్కడైనా కానీ ఉగ్రవాద సంస్థల్ని మట్టి పెడతానికి భారతదేశం నడుం బిగించి నడుం బిగించింది. ప్రపంచ దేశాలన్నీ కూడా బాసటగా నిలిచినాయి. ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ యొక్క తిరంగ యాత్రని విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు.
ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాన్ని ఏం చేసుకుని ఇక్కడ నుంచి ఒక దెబ్బ కొడితే పేలి అవతల పోయినాయి. అది మన టెక్నాలజీ. ఒక రకంగా చెప్పాలంటే ఇంతవరకు జరిగిన యుద్ధాలు వేరు. ఈ యుద్ధంలో భారతదేశ యొక్క సైనిక కెపాసిటీ కానీ ఆయుధ సంపత్తి కానీ ప్రపంచాన్ని చాటి చెప్పాం. మళ్ళీ కనుక మా వైపు చూస్తే ఖబర్దార్ కాళ్ళు చేతులు విరిచేస్తామని ధైర్యంగా మోడీ గారు చెప్పారు. నూట నలభై కోట్ల మంది మీ వెనకాలే ఉన్నాం సార్ మోడీ గారు, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము సిద్ధంగా ఉంటా ఉంటూ జై భారత్, జై కిసాన్.
ఈవేళ ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరిగినటువంటి దుర్ఘటన, ఏదైతే ఆటంకవాదులు ఆ రోజున జరిగినటువంటి పహల్గాం దాడిలో భర్తలను కోల్పోయినటువంటి భారత నారీలు వారి సింధూరాన్ని తుడిచేసినటువంటి ముష్కరుల్ని మట్టు పెట్టడానికి భారత ప్రభుత్వం ఈవేళ మూడు త్రివిధ దళాల పద్ధతులతోటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వారికి ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి గారు త్రివిధ దళాల పద్ధతులతో కూర్చొని ఆపరేషన్ సింధూర్ అనేటువంటి నామకరణంతో ఆ ముష్కరుల్ని మట్టుబెట్టడానికి వారు తీసుకున్నటువంటి చర్యలు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఈ రోజున ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ దేశం వారు ఒక పక్కన మన మీద దాడి చేస్తూనే మేము దాడి చేయట్లేదు, భారతదేశమే మా పట్ల అనుచిత వైఖరి ప్రదర్శిస్తుందని చెప్పేసి దొంగ మాటలు చెప్తున్నటువంటి వైనం ఏదైతే ఉందో దీనిని ప్రపంచ దేశాలకు కూడా నరేంద్ర మోడీ గారు కళ్లకు కట్టినట్టుగా దౌత్య నీతితోటి ప్రతి విషయాన్ని కూడా తెలియజెప్తూ మనం పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య పౌరులు జోలికి పోకుండా అక్కడున్నటువంటి ఉగ్రవాదుల్ని, వారి స్థావరాల్ని, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి ఏదైతే ఆటంకవాదుల్ని వారిని టార్గెట్ చేసుకుని ఇప్పటికే పదకొండు చోట్ల దాడులు చేసి వారిని మట్టుబెట్టాం. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా దానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి పాకిస్తాన్ దేశం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రపంచ దేశాలతోటి కలిసి ఈ యొక్క ఉగ్రవాదాన్ని అంతమొందించడానికి భారత ప్రభుత్వం సిద్ధంగా తయారుగా ఉందనేటువంటి విషయాన్ని తెలియజెప్తూ ఈ యొక్క తిరంగా యాత్రలో ఏలూరు జిల్లా కేంద్రంగా ఏలూరు పట్టణంలో స్థానిక శాసనసభ్యుల వారు పెద్దలు బడేటి రాధాకృష్ణయ్య గారు, అదేవిధంగా వారితో ఉన్నటువంటి సహచరులు మన పార్థసారథి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అదేవిధంగా ఆర్టీసీ జోనల్ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు ఈవేళ జనసేన పార్టీ నుంచి రెడ్డి అప్పలనాయుడు గారు, అదేవిధంగా సోదరి ఘంటసాల వెంకటలక్ష్మి గారు రాష్ట్ర కార్యదర్శి జనసేన, అదేవిధంగా మూడు పార్టీలు కాకుండా ఈవేళ ఉద్యోగస్తులు, అదేవిధంగా పౌరులు, మరి ముఖ్యంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసినటువంటి పెద్దలు, మిలిటరీలో పనిచేసినటువంటి అన్ని విభాగాల వారు కూడా సంఘీభావంగా ఈవేళ ఈ యాత్రలో పాల్గొనటం వారందరికీ కూడా మేము స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ.